హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీ, అలానే చాలా హెల్తీగా ఉంటుంది. తక్కువ టైంలో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా టేస్టీగా దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. కొబ్బరి అంటేనే గుడ్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందండి, మన హెల్త్కి చాలా మంచిది అన్నమాట. పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడం అయినా మనం తీసుకోవడం అయినా చాలా మంచిది అన్నమాట. రుచితో పాటు ఇది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే విధంగా పాడైపోకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేను ఇక్కడ ఒక రెండు ఫుల్గా ఉన్న కొబ్బరి చిప్పలను అయితే తీసేసుకున్నాను అండి. దీని నుంచి అయితే కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జారు నిండుగా వేయకుండా కొబ్బరి సగానికి వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్నామంటే కొబ్బరి ఉండలు చాలా రుచిగా ఉంటాయండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే అంత రుచి ఉండదన్నమాట. ఇప్పుడు ఇది మొత్తము పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మొత్తాన్ని కూడాను ప్యాన్లో వేద్దాము. ప్యాన్లో వేసిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి అండి. ఎందుకంటే కొబ్బరి అనేది చాలా త్వరగా మాడిపోయినట్లు అయిపోతుంది, మాడిన వాసన కూడాను వస్తుంది. లో ఫ్లేమ్లో మాత్రమే దీనిని ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు మొత్తం కూడాను మాడిపోతూ ఉంటుంది. చూడండి, కాస్త కలర్ చేంజ్ అయింది కదా. ఇది వేగుతూ ఉన్నప్పుడు మనము వేరొక స్టవ్ పైన అయితే బెల్లాన్ని కరిగించేసుకుందాము. నాకు ఇక్కడ నాలుగు కప్పుల కొబ్బరి తీసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి రెండు కప్పుల వరకు బెల్లం తురిమి తీసుకున్నాను. ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే జారుగా అయిపోతూ ఉంటుంది. ఇలా బెల్లం మొత్తం కూడాను ఈ వాటర్లో కరిగించుకోవాలి. దీనికి పాకం అవసరం లేదండి, మరీ ఎక్కువగా గట్టి పాకము. చూడండి, ఇలా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. మనం చేతితో తీసుకున్నామంటే కాస్త తీగలాగా రావాలి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ కొబ్బరి చూడండి, మనం మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవడం వల్ల మంచి గోల్డెన్ కలర్ వచ్చింది, అంతా ఈవెన్గా వేగింది. ఇలా వేగడం వల్ల కొబ్బరి డ్రైగా ఉంటుంది, అలానే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, మంచి టేస్ట్ కలర్ కూడాను వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కరిగించి ఉంచుకున్న బెల్లాన్ని అయితే ఒక స్ట్రైనర్తో వడకట్టుకుంటూ వేసుకుందాము. ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవడం వల్ల ఏమైనా రాళ్ళు డస్ట్ ఉన్నా సరే రాదు అనమాట. బెల్లంలో బెల్లం మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా మొత్తాన్ని వేసేసుకొని ఇలా కలుపుకోండి. స్టవ్ని మాత్రం లో flame to medium flame adjust చేసుకుంటూ ఇలా కలుపుతూ మనము ప్రిపేర్ చేసుకోవాలి అన్నమాట. దీంట్లో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి కూడాను వేశాను మంచి ఫ్లేవర్ కోసము. దీన్ని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే చూడండి ఇలా డార్క్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంత డార్క్ కలర్ అవసరం లేదు అనుకుంటే కొబ్బరిని కాస్త తక్కువగా వేయించుకున్నా సరిపోతుంది అనమాట. నాకు ఈ కలర్లో కావాలి అని నేను కొంచెం డార్క్గా వేయించుకున్నాను అండి. చూడండి, చేతితో ఇలా తీసుకొని చూస్తే ఇలా ఉండలాగా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు అండి కొబ్బరి అనేది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లార్చుకోండి. ఇది చల్లారిన తర్వాత మన చేతితో పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు దీనిని మనకు కావాల్సిన సైజుల్లో ముద్దల్లాగా తీసేసుకొని ఇలా కొబ్బరి ఉండలైతే చేసేసుకోవడమే. మనము ఈ చేసుకునే పాకాన్ని బట్టే ఈ కొబ్బరి ఉండలు గట్టిగా రావాలా జ్యూసీగా రావాలా అనేది ఉంటుందండి. కొబ్బరి ఉండలకి పాకం అనేది తీగ పాకంలో వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త ముదురు పాకం వచ్చినా సరే కొబ్బరి ఉండలు రాళ్ళులాగా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. సో తీగ పాకంలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొబ్బరిలో వేసేసుకోండి అనమాట. మీకు ఇలా ప్లెయిన్గా వద్దు అనుకుంటే పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే తింటారు కాబట్టి నేను ఇక్కడ కొన్ని కర్బూజా గింజల్ని వేయించుకొని కొబ్బరిలో వేసేసుకొని ఇలా ఉండల్లాగా చేసుకున్నానండి. చూడ్డానికి కూడాను చాలా కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడాను చాలా ఇష్టంగా తింటారు. మనం కొబ్బరితో పాటు ఇలా డ్రై ఫ్రూట్స్ కూడాను వేసి కలుపుకుంటే హెల్త్కి చాలా మంచిది. బెల్లంతో చేయడం వల్ల మనకి హిమోగ్లోబిన్ అనేది చక్కగా పెరుగుతూ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ. మనం చేతితో చేస్తూ ఉంటే చూడండి ఆయిల్ అనేది చేతికి అంటుతూ ఉంది కదా, ఈ కొబ్బరిలోని ఆయిల్ అనేది మన వంటికి చాలా మంచిది అన్నమాట. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి బెల్లంతో చేసిన న్యాచురల్ ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు హెల్తీగా ఉంటారు, అలానే ఎంతో రుచిగా తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.